తెలంగాణ రాజ్యాధికార పార్టీ తెలంగాణ రాష్ట ప్రధాన కార్యదర్శి ఒట్టె జాన యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలంగాణ రాష్టంలో ఈ పార్టీ బలోపేతానికి జానన్న ఎంతో కృషి చేస్తుండూ ఇక్కడ సూర్యాపేట నియోజకవర్గంలో కూడా మనందరం జానన్న పక్షాన ఉండి జానన్న గెలుపు కోసం మనందరం పోరాటం చేయాలి లేని మనకున్న అవకాశాలన్నీ ఇప్పటికే చాలా దూరం అయిపోయినాయి ఇంకా కూడా దూరం అయ్యే అవకాశం ఉంది కనుక ఇక మన అందరం కూడా బహుజనులు అందరం ఏకమైపోయి ఇక్కడ జానాన్ని గెలిచుకోవాలి రాష్ట్ర వ్యాప్తంగా బహుజనులు ఎస్సీఎస్టీ బీసీలను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే రాష్ట్రంలో ఇయాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ గతంలో కేసీఆర్ ప్రభుత్వం గాని ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలను ఎట్లా తొక్కేస్తున్నారో సెకండ్ క్యాడర్ లేకుండా చేస్తున్నారో అందరం కూడా గమనించుకున్నాం ఇవాళ థీమ్ర్ మనలో ఒక పార్టీ పెట్టితే ఇవాళ అగ్రకులాల పార్టీలు అగ్రకులాల నాయకులందరూ కూడా ఈ పార్టీ నిలబడేది కాదు ఈ పార్టీ రెండు రోజుల్లో పోయేదని చెప్పి కూడా తెలియజేసి బహుజనులను నూరిపోస్తున్నారు పోస్తున్నారు బహుజనుల ద్వారా జన ఆలోచన చేయండి ఈ పార్టీ నిలబడతది గెలుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని సృష్టిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా జానన్నరం అనగా ఉండాలి జానన్న బతికించుకోవాలి జానన్ను గెలిపించుకోవాలి మనందరం కూడా ఆయన వేలు నడవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళ జన్మదిన సందర్భంగా తెలియజేస్తున్నాను జానన్నగా ఆ వేలో పోతుంటే మనందరికి కూడా పదవులు వచ్చే అవకాశం ఉన్నాయి మనందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి మన రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉన్నాయి అందుకనే మనందరం కూడా జానన్నీ ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా తెలంగాణ రాష్టంలో ఈ పార్టీ బలోపేతం అవుతుంది రాజ్యాధికారం దిశగా ప్రయాణం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న బహుజనులు ఎక్కడ కూడా మీకు ఎక్కడ నష్టమైన ఇక్కడ జానాల దగ్గర రాండి అక్కడ తీర్మానాల దగ్గర ఉండి మీ సమస్య పరిష్కారం అయితే అక్కడ కుళాల దగ్గర ఉంటే బహుజనాల సమస్యలు ఎక్కడికి కూడా పరిష్కారం కావు అందుకే మన అందరం కూడా ఈ బహుజన రాజ్యాధికార పార్టీని ఈ మన రాజ్యాధికార పార్టీని అందరం బలోపేతం చేసుకొని మనం గెలవాల్సిన అవసరం ఉంది మరొకసారి జాన తరఫున మేమందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం వారికి అష్ట ఐశ్వర్యాలు ఆయుర్ ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు సుఖశాంతులతో జీవిస్తూ జన ప్రజలలో ఉండి ప్రజల సమస్యలు తీరుస్తూ ప్రజలందరికీ అండదండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అనయ్య